మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆటవిక రాజ్యం నడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏ పని చేయడం చేతగాక కేవలం పోలీసులను అడ్డుపెట్టుకుని ప్రజల్ని దెబ్బలు కొట్టే కార్యక్రమం ఒకటే చేస్తూ ఉంది. వీలైతే ఇల్లు కూలగొట్టడం లేదా ప్రజల్ని కొట్టడం, కేసులు పెట్టి జైల్లో పంపడం అనేది మాత్రమే ఈ రాష్ట్రంలో నిత్యకృత్యంగా ఉంది. ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరి సంపాదనలో ఎవరి కమిషన్లు దండుకోవడంలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ముఖ్యమంత్రి ఏమో మూటలు కట్టుకొని పోయి ఢిల్లీలో సమర్పించుకొచ్చే పనిలో బిజీ ఉన్నాడు. ఆయన సంపాదించుకున్న దాంట్లో 10-20% ఢిల్లీకి, ఒక దిక్కేమో రాహుల్ గాంధీకి, ఇంకొక దిక్కేమో మోడీకి సమర్పించుకునే కార్యక్రమంలో ఉన్నారు. ఎందుకంటే ఆయన కొనసాగాలంటే మోడీ ఆశీస్సులు కూడా కావాలి కాబట్టి పైకి రాహుల్ గాంధీకి ఇచ్చినట్టు కనపడ్డా లోపడంగా ఆ కార్యక్రమం చేసుకునే పనిలో ఉన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు కేసీఆర్ గారు మాకు కల్పించిపోయిన కనీస సౌకర్యాలన్నా కొనసాగించండి అని చెప్పి అడిగే పరిస్థితి కాదు, ఆర్తనాదాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. యూరియా లేదు, యూరియా కొరకు నిలబడ్డరు, బారులు తీరరు జనం అని కనుక సోషల్ మీడియాలో పెడితే దానికి కూడా కేసులు. ఒక దిక్కు హైకోర్టు చీవాట్లేస్తున్నా, సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చినా సోయి లేకుండా ప్రవర్తిస్తున్నారు కొంతమంది పోలీసులు. కాంగ్రెస్ నాయకుల కంటే అధ్వానంగా ప్రవర్తిస్తున్నారు. ప్రత్యేకించి సూర్యాపేట, నల్గొండ జిల్లాలో ఎస్పీలు కూడా చేతగాని వాళ్ళలాగా ఉన్నారు, చేతులు ఎత్తేసి చోద్యం చూస్తున్నారు. నేను ఇప్పటికే 2-3 సందర్భాల్లో చెప్పిన, మీరు ఐపీఎస్ అధికారులుగా ప్రవర్తించండి, కింది స్థాయి పోలీసులను నియంత్రించండి. ఎవడో చిన్నపాటి మండల స్థాయి కాంగ్రెస్ నాయకుడో గ్రామ స్థాయి కాంగ్రెస్ నాయకుడో హుకుం జారీ చేస్తేనే ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి, వాళ్ళు చెప్పితేనే అరెస్టులు అవుతున్నాయి. వాళ్ళు ప్రజల ముందే హుంకరిస్తున్నారు. ఊర్లో రాగానే ఎవడన్నా పలానా ఆయన ఇట్లా సోషల్ మీడియాలో పెట్టిండు, లేకపోతే పలానా ఆయన ఇట్లా అనగానే అరే వాళ్ళు లోపటై, ఇది వాళ్ళు పోలీసుల మీద ఉపయోగిస్తున్న భాష కూడా, అరే వాళ్ళు లోపటై ఎస్ఐ ఇట్లా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇటువంటి భాష ఉపయోగిస్తున్నారు. కనీసం పని చెప్పేటప్పుడు కూడా వాళ్ళకి గౌరవమైన భాష ఉపయోగించడం లేదు. అయినా ఎందుకో సోయి లేకుండా ఉన్నారు జిల్లాధికారులు.
జీతం కాంగ్రెస్ వాళ్ళు ఇస్తలేరు, జీతం ప్రభుత్వం నుంచి వస్తుంది, జీతం ప్రజల పన్నుల నుంచి వస్తుందన్న సోయి లేకుండా ప్రవర్తిస్తున్నారు. వాస్తవానికి నాకు ఎప్పుడు అధికారుల మీద ఆరోపణ చేశారు అట్లే. నేను 10 సంవత్సరాలు మంత్రిగా కూడా ఒక్కనాడు కూడా ఒక అధికారిని హుంకరించి నేను ఆర్డర్ ఇవ్వలే. ప్రత్యేకించి పోలీసుల పని విధానంలో మేము ఎన్నడూ జోక్యం చేసుకోలేదు. నా 10 సంవత్సరాల కాలంలో దాదాపు 3 జిల్లాలో కలిపి 5గురు 6గురు ఎస్పీలు మారిండ్రు, అక్కడ డిప్యూటీ కమిషనర్లు మారిండ్రు. కానీ ఒక్కనాడంటే ఒకనాడు ఒక ఎస్పీకి ఫోన్ చేసి ఈ కేసు పెట్టండి చేయండి అని చెప్పలేదు. కానీ ఇవాళ పొద్దున్న లేస్తే పోలీస్ అధికారులకు ఆర్డర్లు అయితే జిల్లా మంత్రుల నుంచి, లేదా ఎమ్మెల్యేల నుండి, లేదా మండల పార్టీ కాంగ్రెస్ నాయకుల నుండి, ఈ మధ్యన ఇంకా దిగజారి కాంగ్రెస్ గ్రామ శాఖ నాయకుల నుంచి ఉత్తర్వులు తీసుకొని పనిచేస్తున్నారు. ఏమని పెట్టాలి మరి? నీ ముఖ్యమంత్రి గొప్పతనం ఏమని పోగొట్టకుండా పెట్టాలి? సోషల్ మీడియాలో ఏమని డబ్బు కొట్టకుండా పెట్టాలి నీ ముఖ్యమంత్రికి? ఏం గొప్ప చేసిండని పెట్టాలి? కేవలం బ్లాక్ మార్కెట్ల కాడ డబ్బులు తీసుకొని బ్లాక్ మార్కెట్లకు లాభం చేయడం కొరకు యూరియాను బ్లాక్ చేసి మీకు ఇష్టమైన వాళ్ళకు పంచుకుంటూ లారీలకు లారీలు దారి మళ్ళించి మీరు చేసిన దుర్మార్గం, దాంతోనే ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని తగినంత యూరియా వెంటనే సప్లై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. జిల్లా అధికారులు కూడా మీ పని విధానం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. వెంటనే నష్టపోయిన సాయి సిద్దు కుటుంబానికి తప్పకుండా ఆదుకోవాల్సిన అవసరం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కూడా ఉంది. మరి తగిన చర్యలు తీసుకొని వారికి న్యాయం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాము.